ఒక సెకండ్. ఓకే అన్న. అన్న అన్న నారాయణ స్వామి అన్న, నారాయణ కొంచెం
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నిలబడి తీస్తాను వీడియోలు బాగా వస్తాయి. పోదు కానీ పోదు కానీ ఒక్క సెకండ్. స్టోన్ అది ఒకసారి బరువు చెప్పమను.
మనం బయట కూడా పెంచే
అన్న అన్న కొంచెం ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ నడవండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 2848 అడుగులు. 9 రౌండ్లు తిరిగి 10వ రౌండ్లో 148 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆనాడు ఎస్ఎస్ బుల్స్ సజ్జా ఆసియా చౌదరి గారు, కూకట్పల్లి.
చిన్న చిన్న ఇటు ఇటు పక్కన నడవండి అన్న.
కేక!
నారాయణ స్వామి అన్న, బండ బరువు ఎంత ఒకసారి చెప్పవా?
బండ బరువు 20 క్వింటాలు, 25 గంటలు, 9 పొడవు, 20 ఎత్తు, 20 వెడల్పు. ఆహా!
మైక్ ఉంది జాగ్రత్త.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియోస్ కూడా తీస్తున్నానండి.
ఆహా! కేక! ఆహా! రమణ, మీ అన్న ఎవడో బాగానే బాగా సరిపోయినాడు కదా ముందు నీకు సైజులోనే. రమణ, ఆహా! ఆహా! అప్పుడు పాత బుడ్డదున్నట్టున్నాడు పో.
24వ తారీఖు అవుద్ది అనుకుంటా అండి సీనియరు.
కేకలు! ఆహా!
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ హాయ్ అండి.
మూడో జత రెడీగా ఉండాలి, నాలుగో జత రెడీగా ఉండాలి. ఈ పూటకు 4 జతల వరకు ప్రదర్శన నిర్వహించబడును.
కామెంట్లకి రిప్లై ఇవ్వలేనండి, కొంచెం వీడియోలు కూడా తీస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు.
నీళ్ళు తప్పికాలేదా? ఆల్రెడీ తాగినాడు.
నూకబడలా. ఐలా పైలా
అంత సాయిబులే.
ఆహా కేక.
ఆకాష్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లేదండి, గ్యాప్ ఉంది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. అబ్బా Fire, wild fire.
కనెక్ట్ వస్తుంది.
Why why why. రెండవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కమ్యూనిటీ పోస్ట్లో పెట్టానండి, ఒకసారి చూడండి ప్రైజులు కూడా. జగన్ రెడ్డి గారు
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేక కేక, జనాల్లో విజిల్లు కేకలు. ఆహా!
అన్నా 2024 స్కోర్ ఎంత ఒకసారి?
28, 48. 28, 48.
28-48.
SS bulls Kukatpally.
okay.
కేక, హా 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 హా. కేక,
ఏమండి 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 కొంచెం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గుటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేక, ఆహా! ఏయ్!
25 నిమిషాలండి సమయం.
తిప్పుకు అంటే వేసిన వాళ్ళు అట్లా పోల్ రెడ్డి కానీ ఇలా ఒక నలుగురు వేసి
ఆ!
ఒక ఫోటో అన్న ఏడుతున్నాను నలుగురు ఐదు.
కేక! ఆహా! ఆహా!
అన్న ఇటు రండి అన్న.
రాసి సారీ
వాటర్ బాటిల్ కావాలి.
ఒరే వాలి పెన్ను బుక్ ఏడ పెట్టిండు
ఇది ఎక్కడ ఉంది?
మామా ఒకసారి కనుక్కున్నా కనుక్కుంటే నేను రాస్తా.
ఆ! కేక! ఆహా! ఆహా!
నిలబడ్డాడు కాబట్టి ఆయన
ఆహా! ఆహా! జనాల్లో గట్టిగా విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
పోతే పోనీ లేదు వయసు మీద పడుతుంది, ఆశ అంత ఉండదు. అంటే ఆశ
ఆహా! కేక! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొత్తం 9 జతలండి. ఈ పూటకి 4 జతలు, సాయంత్రం 5 జతలండి. అన్న 4 5?
4 5. ఇప్పుడు 4 మళ్ళా 5.
ఓకే ఓకే అండి. ఉదయం 4 జతలండి, సాయంత్రం 5 జతలండి. నేను రిప్లై ఇవ్వలేకపోతున్నానండి, కొంచెం వీడియోలు కూడా తీస్తున్నాను. ఇంకో చేతిలో కెమెరా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి, ఏమనుకోవద్దు.
నేను ఈడ తీడు కొట్టినా ఒకటి దీనికి వీళ్ళకి సమస్య
అవునండి, ఎస్ఎస్ బుల్స్ అండి, ఛత్రపతి భీముడు.
అతను ఎట్లా తీస్తే అట్లా కనపడుతుంది.
వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు దేవస్థానం చైర్మన్ అయినటువంటి అంబటి బాలరెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్రీమతి సులోచనాదేవి గారు ఇరువురు వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా అంబటి బాలరెడ్డి గారు వారి ధర్మపత్ని సులోచనాదేవి గారులను ఆహ్వానిస్తున్నాం.
ఇంకా కెమెరా కదలకుండా తీయగలనండి, వీడియోలు తీస్తున్నాను, ఇబ్బంది కొంచెం.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 20 నిమిషాల టైం పూర్తయింది. 5 నిమిషాలు ఉన్నది.
వీడియోలు తీస్తునేసరికి కొంచెం షేక్ అవుతుందండి.
కేక
అన్నా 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 కొంచెం
ఇది బాగుంది నీడ రాజాకు.
అందుకే నా శక్తిని పెద్ద దాకా వచ్చిన నీడు మించింది అది.
బసవ 4 నిమిషాలు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 21 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏమండి, కొంచెం క్లారిటీ అంత తగ్గితే కొంచెం 720లో.
రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి.
రేపు వాళ్ళ బిజినెస్ మొత్తం
కొత్త రికార్డు 2848. ఆ చివరికి వెళ్ళి తిరిగి 148 అడుగులు లాగాల. సమయం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం వారికి ఇచ్చిన 25 నిమిషాల సమయంలో ఆ యొక్క జత లాగిన దూరం 2400 అడుగులు.
8 రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది. రెండవ జతగా.